హాయ్ అండి, hello, welcome to Aruna channel. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? ఇవి ఏం లడ్డూలో తెలుసా? ఇవి కర్ణాటక స్పెషల్ తంబిట్టు లడ్డూలంట. అంటే మనకు వేరేలాగా చేసుకుంటాం కానీ పేరు అట్లా వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు. కానీ మనం కూడా ఇక్కడ అన్ని పోషక పదార్థాలే, అన్హెల్దీ ఫుడ్ ఏమీ లేదు, చుక్క నూనె లేదు, షుగర్ లేదు, ఇంకా వేరే ఏమీ లేవు. ఓన్లీ ఆరోగ్యం, పోషకాలు. ఓకేనా? ఇంత మంచి లడ్డూలు తింటే అస్సలు మీకు ఉపవాసం ఉన్న వాళ్ళకు ఆకలి అన్నమాట కాదు. ఇవి శివరాత్రి స్పెషల్ చేసుకొని తినండి. శివుడి మీద ధ్యాస ఉంటుంది, ఆకలి కాదు. పిల్లలకైనా పెట్టుకోవచ్చు, ఎవరికైనా పెట్టుకోవచ్చు. ఇంత హెల్దీ ఫుడ్ ఉండదు అసలు, అన్ని పోషకాలే. ఈ లడ్డూలు ఎట్లా తయారు చేయాలనో, ఇందులో ఏమేమి వేసుకోవాలనో, పాకం ఎంత పట్టాలనో చూసేద్దామా. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ఇప్పుడు మనం లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. వేటితో చేసుకోవాలి? మహాశివరాత్రి ఉపవాసం ఉండేటోళ్ళకు పుట్నాలండి. నేను ఒక కప్పు పుట్నాలు తీసుకున్నా. అట్లాగే ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పుట్నాలు పల్లీలు వేసుకున్నాం కదా. నెక్స్ట్ నువ్వులు, ఏ నువ్వులు మీకు అందుబాటులో ఉంటే ఆ నువ్వులు వేసుకోండి. మంట సిమ్ములో పెట్టి వీటిని వేయించుకుందాం. మంచి పోషక పదార్థాలు కదా ఇవి, ఎంత బలమో అసలు. ఇంత బలం లడ్డూలు తిన్నాక ఇక ఉపవాసానికి ఆకలి అవుతుందా చెప్పండి? మహాశివరాత్రికి ఉపవాసం ఉండేటోళ్ళకు కర్ణాటక సైడ్ వాళ్ళు తబ్బిట్టు అంటారంట దీన్ని. మనం కర్ణాటక పోలేం కదా, బస్సు పడదు, జెట్ లాక్ వస్తుంది. జెట్ లాక్ విమానం పోయిన వాళ్ళకి వస్తుంది కదా, అయితే బస్ లాక్ అక్కడికి పోయి మనం కొనుక్కోలేము కాబట్టి ఇంట్లో చేసుకోవచ్చు. పిల్లలకైనా ఎవరికైనా సూపర్ బలం అండి ఇవి. నెక్స్ట్ కుడక, మీకు ఏ కుడక అందుబాటులో ఉంటే ఆ కుడక వేసుకోండి. పచ్చి కొబ్బరి అయితే కొంచెం మరింత టేస్ట్ ఉంటుంది. పల్లీలు పొట్టు ఇట్లా నలిపి ఇట్లా ఉప్పు అంటే పైకి పోతాయండి. పొట్టు తీయాలి కదా సపరేట్గా వేయించి అని ఏం అవసరం లేదు. వాటిని నలిపి ఇట్లా ఊతే పోతాయి, పైకి పోతాయి.
వేగినాయి కదా, ఇప్పుడు ఇవి ఆఫ్ చేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే బెల్లం. ఒక కప్పు బెల్లాన్ని కరిగించుకోవాలి. జస్ట్ ఇది కరిగితే చాలండి, దీనికి పాకం గీకం ఏం అవసరం లేదు. పాకం రావాల్సిన అవసరాలు గిట్ల ఏమి ఉండదు. బెల్లం అంతా వాటర్కు కరిగిపోయి వాటర్లో కలిసిపోతే సరిపోతుంది. ఓకేనా? ఇవి కరిగేలోపు మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. పల్లీల పట్టు మొత్తం ఇట్లా తీసేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా నలిపి ఇట్లా ఊదుకుంటే పొట్టు మొత్తం పైకి పోతుందండి. మిక్సీ వేసేసుకుందాం. చూసిరే కదా, మెత్తగా అయింది పౌడర్ లాగా. ఇట్లా చేసేసుకున్నాక దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు బెల్లం నీళ్ళు కాగినాయేమో చేసేసుకుందాం. ఇప్పుడు ఇలాచీలు, దంచుకున్న ఇలాచీలు ఇందులో వేసేసుకోవాలి. వాటర్ మొత్తం కాగినాయి కదా, దీన్ని ఇప్పుడు బంద్ చేసుకొని చల్లారబెట్టుకుందాం. కొంచెం వేడి వేడిగా ఉన్నప్పుడు మనకు లడ్డూలు వత్తరాదు కదా, కొద్దిగా చల్లారాలి ఇవి. కొద్దిగంత నెయ్యి. ఇప్పుడు ఈ పౌడర్ని పోసేసుకుందామండి. చాలా బలం అండి ఇది, పిల్లలకైనా ఎవరికైనా. కొద్దిగా చల్లారితే గట్టిగా అవుతుంది ఇది. ఇదంతా కలుపుకున్నాం కదా, చల్లారింది కదా. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న లడ్డూల లెక్క చేసుకుందాం. చూడండి, మీకు ఏమన్నా పాకం ఇట్లా లూజ్ అయినట్టు అనిపిస్తే కొద్దిసేపు గాలికి ఆరబెడితే సరిపోతుంది. ఇందాకనే నెయ్యి వేసుకున్నాం కాబట్టి మీకు ఇష్టం ఉంటే మళ్ళీ నేనే వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వేసుకున్నా కాబట్టి ఇంకా నాకు అవసరం లేదు.
పిల్లలకైనా పెద్దలకైనా ఈ ఉపవాసం ఇంత పోషక పదార్థాలు తిన్నాక ఉపవాసానికి ఇక ఆకలి అవుతుందా చెప్పండి ఎవరికైనా? ఇవి తిని కొన్ని పళ్ళు తిని కొన్ని పాలు తాగితే కథం కదా. చాలా ఎనర్జీని ఇస్తాయి ఈ లడ్డూలు. అందుకని ఇవి శివరాత్రి స్పెషల్ కర్ణాటక వాళ్ళు బాగా చేసుకుంటారండి. చూసిరు కదండి కర్ణాటక స్పెషల్ తంబిట్టు లడ్డూలు. ఒకటి ఎట్లుంటుందో సూపర్గా ఉన్నాయండి అసలు. బాబా ఎంత బాగా టేస్ట్ ఉన్నాయో. ఉపవాసం ఉండేటోళ్ళు మీరు ఈ లడ్డూలు చేసుకుని తింటే మీకు ఆకలి అన్నమాట కాదు. ఇవి శివరాత్రి స్పెషల్ లడ్డూలు అంటారు. అద్భుతం, అమోఘం, మధురం. చుక్క నూనె లేదు, అన్హెల్దీ ఫుడ్ ఏం లేదు, అన్ని పోషక పదార్థాలు, అంతా ఆరోగ్యమే. నూనె లేకుండా, షుగర్ లేకుండా ఎంత హెల్దీ ఫుడ్ కదా. మళ్ళీ పుల్లు బలం. ఎంత బలం అంటే అసలు మీరు ఒక్క లడ్డు తింటే కడుపు నిండిపోతుంది. అన్ని పల్లీలు, నువ్వులు, పుట్నాలు, కొబ్బరి. ఇంతకంటే పోషక పదార్థాలు ఏముంటాయి చెప్పండి ఇంకా మీకు. మీరు ఈ లడ్డూలు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఉపవాసం ఉండేటోళ్ళకి ఇంకా మంచిది. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చినాయో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేను తింటా ఉంటే అయిపోతుంది అవి, వీడియో కూడా ఉండబట్టుందిలే కానీ. ఓకేనా? సూపర్ వచ్చినాయి లడ్డూలు అయితే, టేస్ట్ సూపర్. ఒకవేళ మీకు పాకంలో డైరెక్ట్గా వేసుకోకుండా కొంచెం కొంచెం పాకం పోసుకుంటూ కలుపుకుంటూ ఉండండి కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే. ఒకవేళ మీకు పాకం ఎక్కువైనట్టు అనిపిస్తే కొద్దిసేపు ఆరబెట్టండి, కొంచెం బిర్రుగా అవుతుంది, అప్పుడు లడ్డూలు ఒత్తుకోనికి మంచిగా ఉంటుంది. మీకు ఇష్టమైతే ఇందులో డ్రై ఫ్రూట్స్ కలుపుకోవచ్చు, ఇంకా ఇష్టం, మీ ఇష్టం ఏదైనా కూడా. ఆ శివుడికి ఒకవేళ ఉపవాసం ఉంటే అతనికి ఏవేవి పడని వస్తువులు ఉంటాయో అవి అవాయిడ్ చేసేసి మనం దేవుడికి ఉపవాసం ఉన్నప్పుడు ఇవి తింటే, అప్పుడనే కాదండి ఎప్పుడైనా పిల్లలకు పెట్టనీకైనా మన పెద్దవాళ్ళకు బలానికైనా ఫుల్ పోషకాల కంటెంట్ కదా ఇది. సూపర్ టేస్ట్ అసలు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకేనా? బాయ్ అండి మరి.